భారత్‌తో ఎప్పుడు యుద్ధం జరిగినా పాకిస్థాన్ ఓడిపోతుందని అమెరికా సిఐఏ మాజీ అధికారి జాన్ కిరియాకౌ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ పాక్ యుద్ధం, వరల్డ్ ట్రేడ్ సెంటర్పై ఉగ్రదాడి సూత్రధారి లాడెన్ను పట్టుకునేందుకు అమెరికా చేసిన ప్రయత్నాలు, యుఎస్ సైన్యంలో అల్ ఖైదా ఉగ్రవాదుల చొరబాట్ల గురించి కీలక విషయాలు వెల్లడించారు. భారతీయులను నిరంతరం రెచ్చగొట్టడం వల్ల పాక్కు ఎలాంటి లాభం లేదని వ్యాఖ్యానించారు.
భారత్ పాక్ యుద్ధంపై అమెరికా సీఐఏ మాజీ అధికారి జాన్ కిరియాకౌ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్తో జరిగే ఎలాంటి సంప్రదాయ యుద్ధంలో అయినా పాక్ ఓడిపోతుందని కిరియాకౌ పేర్కొన్నారు. అమెరికా సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ సీఐఏలో పదిహేనేళ్ల పాటు విధులు నిర్వర్తించిన మాజీ అధికారి జాన్ కిరియాకౌ ఏఎన్ఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో భారత్ పాక్ యుద్ధం, వరల్డ్ ట్రేడ్ సెంటర్పై ఉగ్రదాడి సూత్రధారి ఒసామా బిన్ లాడెన్ను పట్టుకునేందుకు అమెరికా చేసిన ప్రయత్నాలు, యుఎస్ సైన్యంలో అల్ ఖైదా ఉగ్రవాదుల చొరబాట్ల గురించి కీలక విషయాలు వెల్లడించారు. రెండు వేల ఒకటిలో భారత పార్లమెంటుపై జరిగిన ఉగ్రదాడితో అణ్వాయుధాలు కలిగిన భారత్ పాక్ యుద్ధానికి దిగుతాయని సీఐఏ భావించిందని జాన్ గుర్తు చేసుకున్నారు. నాడు ఈ ముప్పును అమెరికా తీవ్రంగా పరిగణించిందని, అందుకే ఇస్లామాబాద్ నుంచి అమెరికా కుటుంబాలను తరలించినట్లు చెప్పారు. పార్లమెంట్, ముంబై దాడుల తర్వాత భారత్ సంయమనం పాటించిందని గుర్తు చేసుకున్నారు. అయితే ఇప్పుడు భారత్ వ్యూహాత్మక సహనాన్ని కలిగి ఉండలేని స్థితిలో ఉందన్నారు. ఎప్పుడు యుద్ధం జరిగినా భారత్ చేతిలో పాక్ ఓడిపోతుందని జాన్ వెల్లడించారు.
At the C I A, we called the Indian policy um, strategic patience. The, the Indian government would have been perfectly within its rights to resta- respond by striking Pakistan, and they didn't. Literally nothing good will come of, a, of an actual war between India and Pakistan because the Pakistanis will lose.
Mm-hmm.
It's as simple as that. They'll lose. And I'm not talking about nuclear weapons. I'm talking just about a conventional war.
Okay.
The Pakistanis will lose. And so there's no benefit to constantly provoking the Indians.
Pakistan మాజీ అధ్యక్షుడు పర్వేజ్ ముషారఫ్ ఆ దేశ అణ్వాయుధాల నిల్వలను అమెరికాకు అప్పగించారని జాన్ కిరియాకౌ వెల్లడించారు. మిలియన్ల డాలర్ల సాయాన్ని పాక్కు అమెరికా అందించిందని చెప్పారు. అందుకు తమకు కావాల్సింది ముషారఫ్ సమకూర్చారని వెల్లడించారు. అప్పుడు పాక్ అణ్వాయుధాలను అమెరికా నియంత్రించిందని వెల్లడించారు. అయితే ముషారఫ్ తమతో డబుల్ గేమ్ ఆడారని వెల్లడించారు. ఒకవైపు ఉగ్రవాదంపై పోరాటానికి బహిరంగంగా అమెరికాకు మద్దతు ఇస్తూ, మరోవైపు భారత్కు వ్యతిరేకంగా ఉగ్రవాద కార్యకలాపాలు కొనసాగించేందుకు పాక్ సైన్యం తీవ్రవాదులకు రహస్యంగా అనుమతించారని అన్నారు.
అమెరికాలో వరల్డ్ ట్రేడ్ సెంటర్పై జరిగిన ఉగ్రదాడి ఘటన కీలక సూత్రధారి అంతర్జాతీయ ఉగ్రవాది ఒసామా బిన్ లాడెన్ కు సంబంధించిన కీలక విషయాలను జాన్ కిరియాకౌ వెల్లడించారు. ఉగ్రదాడి తర్వాత అమెరికా దళాలు లాడెన్ ఉన్న ప్రాంతాన్ని చుట్టుముట్టినప్పుడు అతడు ఆడవేషంలో తప్పించుకున్నట్లు తెలిపారు. మహిళగా వేషం వేసుకుని పికప్ ట్రక్ వెనకనక్కి లాడెన్ పాకిస్తాన్లోకి పారిపోయాడని కిరియాకౌ వెల్లడించారు. దాంతో తమ పోరాటాన్ని పాక్ వైపు మళ్లించాల్సి వచ్చిందన్నారు. చివరికి అబోటాబాద్లో తలదాచుకున్న లాడెన్ను రెండు వేల పదకొండు మే రెండవ తేదీన తమ సేనలు హతమార్చినట్లు కిరియాకౌ చెప్పారు.